Kambala Srinivasarao గారు రాజమండ్రి పరిసర ప్రాంతాలు, కాకినాడ, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఈ పేరు తెలియని ఆధ్యాత్మికవేత్తలు కానీ పేరు తెలియని దేవాలయాలు కానీ లేవు ఇప్పటివరకు. ఆయన తన జీవన ప్రస్థానంలో అనేక అనేక కార్యక్రమాలు చేపట్టినా తనకి చిరస్థాయిగా మిగిలిపోయే పేరు మాత్రం ఆధ్యాత్మికంగానే నిరూపించారు. ఆయన నమ్మేది మనిషిని, ఆయన నమ్మేది మతాన్ని మాత్రం కాదు అని ప్రపంచానికి అనేక సార్లు చెప్పారు. అలాంటి మనిషి ఒక సంస్థని స్థాపించి దేవాలయాల పునరుద్ధరణ కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలకి నేనున్నాను, మీ కష్టాల్లో నేనున్నాను, నేను పాలు పంచుకుంటాను అని చెప్పి ఇప్పుడు కొత్తగా ఒక అడుగు ముందుకేశారు. అది రాజకీయం. రాజకీయాల్లోకి ఆయన ప్రవేశిస్తున్నారు. భారతీయ జనతా పార్టీలో ఈ నెల ఇరవై ఐదో తారీఖున ఆయన కీలక వ్యక్తిగా మారబోతున్నారు. అది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మూడు, ఇక్కడ రాజమండ్రి దగ్గరలో మూడు నియోజకవర్గాలే ఉన్నాయి. కానీ దాని ప్రభావం kambala srinivasa rao గారు భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత దాని ప్రభావం ఖచ్చితంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మీద పడుతుందని ఇప్పటికే విశ్లేషకులు చెప్తున్నారు. ప్రస్తుతం మనం ఆయనతో ఉన్నాము. ఆయన్ని అడిగి ఆయన భవిష్యత్తు, గతం, వర్తమానం ఆయననే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బీజేపీలో చేరుతున్నారు. సామాజిక కార్యకర్త నుంచి ఒక రాజకీయ నాయకుడిగా ఎదుగుతున్న క్రమం ఇది. సో మీకు ఫస్ట్ మా స్వతంత్ర ఛానల్ తరఫున మీకు ఆల్ the best చెప్తున్నాము. మీరు ఇక్కడ కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సార్, మీరు గోకవరంలో మీ లైఫ్ గోకవరంలో స్టార్ట్ అయ్యి హైదరాబాద్ వెళ్ళింది. అసలు హైదరాబాద్లో ఏంటి, మీరు ఏం చేసేవారు, ఎలాగా, ఏంటి, అక్కడి నుంచి మొదలు పెడదామండి మీ జీవన క్రమం.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ముందుగా స్వతంత్ర టీవీకి అభినందనలు తెలియజేసుకుంటూ, చక్రధర్ గారు సీనియర్ జర్నలిస్ట్, మీ మీద నాకు చాలా గౌరవం అండి. అలాగే మీ కెమెరామ్యాన్లు మీరందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలకి మాకు మధ్య మీరు వారధిగా ఉంటూ చాలా విశిష్టమైన సేవలు చేస్తున్నారు. కానీ నిజానికి మీ యొక్క ఆర్థిక అభివృద్ధి కానీ సామాజిక అభివృద్ధి కరెక్ట్గా లేదండి. అది నేను అబ్జర్వ్ చేస్తున్నాను. పత్రికా విలేకరుల గురించి నేను చాలా బాధపడుతున్నాను. బట్ ఏదైనా భవిష్యత్తులో దీని గురించి మళ్ళీ మాట్లాడదాం. అది నేను మీ kambala srinivasa rao, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా గోకవరం నుంచి అనేక కార్యక్రమాలు చేస్తాను. మా ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. నేను ఈ ఊర్లోనే పుట్టాను. ఈ ఊరు నుంచే నేను ఈ ఊర్లో చదువుకుని ఉద్యోగరీత్యా హైదరాబాద్లో స్థిరపడ్డాను. అక్కడ సీనియర్ జనరల్ మేనేజర్ స్థాయిలో ఫార్మా ఇండస్ట్రీలో నేను రిటైర్మెంట్, వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాను నేను. తర్వాత మా నాకు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళిద్దరు కూడా అమెరికాలో వివాహాలు అయిపోయి స్థిరపడిపోయారు. అమెరికాలో వాళ్ళు వాళ్ళు గ్రీన్ కార్డు హోల్డర్స్గా స్థిరపడిపోయారు. భారతీయ భారతదేశంలో ఉండే రాజకీయ పరిస్థితులు చాలా హృదయ విదారకంగా ఉన్నాయండి. జనాల మధ్య మతపిచ్చి పెట్టి, మతం అంటే జీవన విధానం, కానీ దాన్ని దేవుడిగా మార్చేశారు. మార్చేసి ఎవరికైతే ఆర్థికమైన స్వ అత్యాస ఉందో, రాజకీయమైన కాంక్ష ఉందో, అలాగే విదేశీ శక్తులు కూడా, సోబు సూర్యుని లాంటి వాళ్ళు విదేశీ శక్తులు కూడా చాలా బలమైన ధన అంటే లక్షలాది కోట్లాది డాలర్ను భారతదేశంలో పంపిస్తూ భారతదేశ వైభవాన్ని, భారతదేశం యొక్క సంస్కృతిని, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని నాశనం చేద్దామని చెప్పిన ప్రయత్నం చేస్తూ చాలామంది హిందూ ఆలయాల మీద, హిందూ దేవుళ్ళని దేవుళ్ళను కూడా అపవిత్రపరుస్తూ చాలా దారుణమైన పరిస్థితులు సృష్టించడం, అనాగరికమైన హింసా ప్రవృత్తితో ప్రవర్తించడం నేను చూశానండి. ఇది నాకు ఇది చాలా వేదన కలిగి తిరిగి గోకవరం గ్రామానికి వచ్చాను. గోకవరం గ్రామంలో మాకు దేవీ చౌక్ ఆలయం అని చెప్పి ఒక విశిష్టమైన ఆలయం ఉంది. ఆ ఆలయంలో ప్రధానార్చకులైనటువంటి వల్లూరు జగన్నాథ శాస్త్రి గారు అని చెప్పి ఆయన ఉన్నారు. వారితో కలిసి మొట్టమొదటిగా నేను మా అమ్మవారి ఆలయంలో యాభై కేజీల పులిహార చేయించి ప్రసాద వితరణతో మొదలుపెట్టాను ఆ కార్యం. ఇది అన్ని ఛానల్స్ కూడా ఇదే విధంగా చెప్తున్నాను. దానితో పాటు ప్రతి మంగళవారం కూడా మేము పాలు పేద గర్భిణీ స్త్రీలకి పాలు, రొట్లు, పళ్ళు పంచడం అని చెప్పని ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాలు ఎప్పుడూ బ్రేక్ రాలేదు. మేము చేస్తూనే ఉన్నాం. అలాగా వాడు కూర్చోవడానికి సదుపాయాలు కూడా లేకపోతే వాడు కూర్చునే సదుపాయం కూడా ఏర్పాటు చేస్తూ ఉంటాం గవర్నమెంట్ హాస్పిటల్లో. అయితే దీంట్లో ఇవన్నీ నేను చేస్తున్నప్పుడు చాలా ఇంకా కార్యక్రమాలు చేస్తుండగా చాలా ముఖ్యమైన వ్యక్తి గురించి మీకు చెప్తూ మధ్య మధ్యలో ఆ వ్యక్తిని తీసుకొస్తాను నేను. ఆ వ్యక్తే వరసాల ప్రసాద్. ఆయన నా పక్కన నుంచున్నాడు. ఆయన ఈయన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కరడుగట్టిన నేత, పన్నెండు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాడు. ఈయన అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు నన్ను. ఆయన ఈయన దళిత మైనారిటీ వర్గాలకి చుట్టుపక్కల నియోజకవర్గాల్లో మంచి ప్రాముఖ్యత కలిగిన వ్యక్తి. ఈయన స్టేట్ సెక్రటరీగా చేస్తున్నాడు, వైఎస్ఆర్సీపీకి స్టేట్ మైనారిటీ సెక్రటరీ అయితే చేస్తున్నాడు. ఆయన ఒకసారి వచ్చి, తమ్ముడు నువ్వు చేస్తున్న పనులన్నీ బాగున్నాయి అని చెప్పి అభినందించి వెళ్ళిపోయాడు. అది మళ్ళీ తీసుకొద్దాం, ఈయన మళ్ళీ మధ్యలో వస్తాడు, ఈయన మళ్ళీ మా ఇంకోసారి వచ్చి మనకు మనం మాట్లాడదాం ఈయన గురించి. ఇవి కాకుండా మేము చేస్తున్న పనులు ఏంటంటే, నాకు చాలా ఇష్టమైన పని అంటే, ఎవరైతే భర్త చనిపోయి భర్త అనారోగ్యంతో మంచం మీద పడి పేద మహిళలు బాధపడుతున్నారు, పిల్లలతో బాధపడుతున్నారు, సహాయం లేకుండా అటువంటి వాళ్ళకి మేము వారి కుటుంబ సంఖ్యను బట్టి పది కేజీల నుంచి ఇరవై ఐదు కేజీల వరకు బియ్యం మేము వంద కుటుంబాలకు నిర్ణయించి ఇప్పుడు యాభై కుటుంబాలకు ఆల్రెడీ ఇచ్చాము. ఇంకొక యాభై కుటుంబాలకు కూడా పేర్లు ఖరారైన వంద కుటుంబాలకు మేము సహాయం. ఇది నాకు చాలా సంతృప్తినిచ్చిన విషయం అండి ఇది. అలాగే మాకు చాలా ముఖ్యంగా ఎంతో పేరు తెచ్చినటువంటి కార్యక్రమం ఏంటంటే బంగారు వరలక్ష్మి కానుక. ఇది మేము పోయిన సంవత్సరం మా దే మా ఊరి గ్రామ గోకవరం గ్రామంలోని ఆలయంలో మూడు వేల మంది మహిళలను, మా ఊరికి సంబంధించిన మహిళలను రిజిస్ట్రేషన్ చేయించుకుని దానికి బంగారు వరలక్ష్మి కానుకని పేరు పెట్టి దాంట్లోంచి డ్రా తీసి ఐదు వందల మంది ఒక వంద మంది మహిళలకి ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగే బంగారు వరలక్ష్మి రూపుని శ్రావణ మాసం రోజున శుక్రవారం నాడు వరలక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి మేము ఇవ్వడం జరిగింది.
నేను ఇక్కడ నేను పర్సనల్గా ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. As a senior journalist I'm very much happy today, because నేను ఒక ముప్పై సంవత్సరాలుగా హైదరాబాద్లో అనేక పత్రికల్లో పనిచేశాను. మతానికి సంబంధించి అది ఒక సంస్కృతి, అదొక దాన్ని ఏమంటారు మన జీవన విధానం అని నేను చూసిన స్థాయిలో, నా స్థాయిలో పొలిటీషియన్ ఎవరు చెప్పలేదు. ఫర్ that reason నాకు మీరు బాగా నచ్చారు. ఆ జీవన విధానం అనే విషయాన్ని మీరు చెప్పడం, ఖచ్చితంగా మీరు ఆచరించడం, చెప్పడంతో పాటు ఆచరించడం, I'm very happy. నా లైఫ్లో చాలా మంచి ఇంటర్వ్యూనే అనుకుంటున్నాను. Because ఇప్పటివరకు ఈ స్థాయిలో మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరు గడిచిన ముప్పై సంవత్సరాలుగా. So first of all I I appreciate you and I hug you. చాలా బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు ఈ మహిళలతో పాటు ఇంకా ఇంకా అసలు అంటే ఈ కార్యక్రమాలతో పాటు సామాజిక సేవకు సంబంధించి శ్రీనివాసరావు గారి పేరు చెప్పుకునే కార్యక్రమాలు ఎలాంటివి ఉంటాయి, ఎలాంటివి ఉన్నాయి?
చాలా ఉన్నాయండి. అంటే ముందు మేము ఇలా డ్రా తీసి మేము బంగారు వరలక్ష్మి కానుక ఇస్తుంటే పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చినప్పుడు డ్రా తీస్తాం కదా, వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చి మేము ఎప్పుడు బంగారం చూడలేదండి, మేము ఈ రోజున శ్రావణ మాస శుక్రవారంలో ధనవంతులతో పాటు మేము కూడా బంగారు రూపు పెట్టుకుని పూజ చేసుకుంటున్నామని చెప్పిన కళ్ళంట నీళ్ళు పెట్టుకున్నారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ సంవత్సరం ఏం చేసామంటే మూడు నియోజకవర్గాల్లో అంటే రంపచోడవరం, జగ్గంపేట, రాజానగరం నియోజకవర్గాల నుంచి పదిహేడు వేల మంది మహిళను మేము రిజిస్ట్రేషన్ చేసుకుని దాంట్లోంచి దానికి బంగారు వరలక్ష్మి కానుక టూ అని పేరు పెట్టి దాంట్లోంచి ఐదు వందల మంది మహిళలను డ్రాగా తీసి అర కేజీ బంగారం డ్రాగా తీసి వాళ్ళకి వాళ్ళకి ఏం చేసామంటే వాళ్ళకి ఆ రోజుని శ్రావణ మాసం నాడు వరలక్ష్మి పూజ చేసుకోవడానికి ఇచ్చాం. అది దీంట్లో చాలా గొప్ప విషయం ఏంటంటే రంపచోడవరంలో క్రిస్టియన్ మహిళకు తగిలిందండి.
ఆహా,
నాకు ఇంకా చాలా సంతోషం అనిపించింది. ఆవిడ పిలిచి ఆవిడ మొహకావళికలు చూస్తే నేను బంగారు వాళ్ళకి లక్ష్మీదేవి దొరికిందని ఆనందం తప్ప నేను క్రిస్టియన్ని ఈ బంగారు రూపు నేను తీసుకోకూడదని చెప్పాను అనే భావం ఎక్కడ కనిపించింది, చాలా భక్తిభావం కనిపించింది. అమ్మ నువ్వేం చేస్తావు ఈ బంగారు వరలక్ష్మి రూపుని అడిగాను. మేము డబ్బులు పెట్టుకుని బీరువాలో దాచుకుంటామండి, లక్ష్మీదేవి వస్తుంది మాకు అంటే భారతీయ మూలాల్లో తను క్రిస్ క్రైస్తవురాలైనా తను ముస్లిం అయినా కానీ భారతీయ మూలాల్లో హైందత్వం ఎంత పాటు నాటుకుపోయిందో మీరు కూడా చూడొచ్చు. అలాగే ముస్లిమ్స్కి ఇద్దరికి, ముస్లిం మహిళలిద్దరికి మన గోకవరం గ్రామంలో డ్రా తీసినప్పుడు వాళ్ళిద్దరికి తగిలింది. వాళ్ళు కూడా చాలా సంతోషంతో చాలా హ్యాపీగా అనిపి అయిపోయారు. అది అంటే దీంట్లో నాకు ఎంత సంతోషం అనిపించింది అంటే అసలు ఎంతమంది ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో నాకు తెలియదు, కానీ ముస్లిమ్స్, హిందువులు, క్రైస్తవులు వీళ్ళని పెడితే ఎవరిని నేను ఆపలేదు, అందరినీ రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పాను, అందరూ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అలా నడిచిందండి. ఈ కార్యక్రమే కాకుండా చాలా విశిష్టమైన కార్యక్రమాలు మేము చేస్తున్నా అంటూ అంటే మన వాళ్ళందరూ దేవాలయాలు కట్టేసి దానికి ధూపదీప నైవేద్యాలు అక్కడ చేస్తారు, అది ఒక అరిష్టం అది. ఇప్పుడు దేవాలయాల్లో మేము అఖండ దీపారాధన కార్యక్రమం పేరుతోటి దాదాపుగా నలభై నలభై దేవాలయాలకి పూజా సామాగ్రి అందించడం అండి. అలాగే మేము కంటి పరీక్షలు, కంటి వైద్య పరీక్షలు నిర్ణయించామండి. నిర్ణయించి దాంట్లో చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా దాదాపుగా మేము రెండు వందల పది మందికి వైద్యక పరీక్షలు నిర్ణయించి వంద మందికి నూట పది మందికి కళ్ళజోళ్ళు ఇచ్చాం. సంకురాత్రి కిరణ్ గారు అని చెప్పిన వారు వారి ఆధ్వర్యంలో వారు చేపించాం. వారు కొంత సహాయం చేశారు, మేము కొంత డబ్బులు ఖర్చు పెట్టామండి దాంట్లో. కంటి అలాగే కంటి ఆపరేషన్ కూడా చేయించామండి. అలాగే మేము ముఖ్యంగా చేసిన కార్యక్రమాల్లో కళాభారతి పేరు మీద ఒక మా మా ఊర్లో ఉండే వాళ్ళందరికీ గోకవరం నుంచి రాజమండ్రి వెళ్ళాలంటే చాలా కష్టమైన పని. వెయ్యి రూపాయలు ప్రతి నెల తీసుకుంటారు, ఒక్క క్లాస్ చెప్తారు. అలాంటిది మేము గోకవరం గ్రామంలో కళాభారతి పేరు మీదట వెంపటి చిన్నసత్యం గారి యొక్క శిష్యుడు ఎవరైతే ఉన్నారో దివాకర్ గారు, నాట్యాచార్య ప్రసిద్ధ దివాకర్ గారు, వారి ఆధ్వర్యంలో దాదాపుగా మూడు వందల యాభై మంది మహిళలకి నాట్య శాస్త్రంలో శిక్షణ ఇప్పించడమే కాకుండా ధనలక్ష్మి అనే ఒక అమ్మాయి ఉంది, సంగీత విద్వాంసురాలు, వారి పేరు మీద ఒక వంద మందికి నాట్యం సంగీతం కూడా నేర్పిస్తున్నాం.
దివాకర్.
అంటే ఇక్కడ మేము రెండు వందల రూపాయల ఫీజు తీసుకుంటాం. అదే రాజమండ్రి వెళ్ళాలంటే వెయ్యి రూపాయలు ఖర్చు అండి. ఆ రెండు వందలు కూడా రూపాయలు ఇవ్వలేమంటే వంద రూపాయలు వాళ్ళకి మినహాయింపిస్తున్నాం. ఎవరైనా పేదంగా ఇంకా పేదవాళ్ళు అంటే, తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి పదకొండు రూపాయలు తీసుకున్నట్టుగా తీసుకుని వాళ్ళు తిరిగి మేము వాళ్ళకి పెట్టుబడి పెడుతున్నాం. ఇలా మేము నాట్యం నేర్పించడం కాకుండా కబడ్డీ టోర్నమెంట్లని, వాలీబాల్ టోర్నమెంట్లని ఇలా టోర్నమెంట్లు చేసుకుంటుంటే, అలాగే ఈ అథ్లెటిక్స్ ఏదైతే ఉన్నాయో రన్నింగ్ అని కానీ ఇంకోటి ఇలాంటి ఛాంపియన్షిప్లు ఉన్నాయి, వాటికి కూడా పాతిక వేలని, ముప్పై వేలని, యాభై వేలని టోర్నమెంట్ వాళ్ళు చేసుకునే స్థాయిని బట్టి వాళ్ళకి విరాళాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ క్రీడా రంగంలో కూడా మేము ప్రోత్సాహాలు మొదలుపెట్టాం. వీటన్నిటికన్నా కూడా మీరు ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే మా ఊర్లో దేవుడి అమ్మవారికి సలాహారం చేయించామండి. అంటే చుట్టూ అష్టాదశ శక్తిపీఠాలు అవి చేయించడమే కాకుండా ఏసీ పెట్టించడం, గ్రిల్స్ కట్టించడం అన్ని పనులు చేస్తాం. పదిహేను లక్షల వరకు ఇచ్చాను. మా అమ్మవారికి ఇరవై ఒక్క లక్షలు పెట్టి బంగారు కిరీటం చేయించాం. అందులో పద్నాలుగు లక్షలు నేను ఇచ్చాను, ఏడు లక్షల రూపాయలు భక్తులు ఇచ్చారు. వచ్చే సంవత్సరం అమ్మవారికి డెబ్బై లక్షలు పెట్టి చీర చేస్తున్నాం. దానికి కూడా భక్తులు ఎంత ఇస్తే అంత, మిగతా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇరవై లక్షలు పెట్టి ధ్వజ మా రథం తయారు చేస్తున్నాం. ఆల్రెడీ కలప కూడా వచ్చింది, ఇక్కడే తయారు చేస్తున్నాం. ధ్వజస్తంభం పది లక్షలు పెట్టి చేయించడానికి నిర్ణయం కూడా తీసుకుని జరిగింది. ఇవి కాకుండా ఇంత డబ్బులు ఖర్చు పెట్టడం కాకుండా మా ఊరే గోకర్ణేశ్వర ఆలయం అని అంటారు. అది యాక్చువల్ మా ఊరి పేరు కూడా గోకర్ణేశ్వరమే, కాకపోతే దాని గోకారం గోకారంగా మారిపోయింది. ఆ ఆలయంలో స్వామివారు పరమశివుడు, అలాగే సత్యనారాయణ స్వామివారు, రామాలయం, ఇలాగ అన్ని దేవతలు ఉన్నారు దాంట్లో. దానికి శిఖరాలు పాడైపోతే నలభై ఐదు లక్షలు పెట్టి దాని శిఖరాలు బాగు చేయించి దానికి అంతా కార్యక్రమాలు చేయించాం. మా ఊర్లోని డ్రైవర్స్ కాలనీలో దుర్గమ్మ అమ్మవారు ఎప్పటి నుంచి మొదటి నుంచి ఉంటుంది, దానికోసం పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మా శివాలయానికి ఒక ఐదు లక్షలు, ఇలా మా ఊళ్ళని కోటి యాభై లక్షల రూపాయలు ఖర్చు పెడితే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ తెలుసుకుని వాళ్ళందరూ కూడా వచ్చి మాకు చేయండి మాకు చేయండి చెప్పి మన్య ప్రాంతాల నుంచి కూడా రావడం జరిగింది. ఇలాగ మేము కోట్లాది రూపాయలు వంద గ్రామాల్లో నూట యాభై ఆలయాలకు మేము సేవలు చేసాం. దానివల్ల విశేషమైన ప్రాచుర్యంలోకి వెళ్ళడమే కాకుండా చాలా మంచి పేరు వచ్చిందన్నమాట.
నేను మీ దగ్గరికి రావడానికి కోరుకొండ నుంచి వస్తున్నా, అడ్రస్ లేక నేను మీ గురించి అడిగా అడ్రస్ కోసం అని చెప్పి ఒకళ్ళని ఆగి ఒక నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగాను, అమ్మ kambala srinivasarao గారు ఆయన ఇలా వెళ్ళాలి అంటే వాళ్ళు అన్న మాట మీకు చెప్తాను, నచ్చింది నాకు. ఆ లక్ష్మీదేవి బొమ్మలు ఇస్తారు బంగారంవి ఆసారా అన్నారు. సో మీరు ఆ స్థాయిలోకి మనుషుల లోపలికి వెళ్ళారు. అది మీకు నిజంగా దేవుడు మీకు కల్పించిన గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను. ఆ పీపుల్లో కూడా మూడు నియోజకవర్గాల ప్రజల్లో కూడా మీకు అంతటి అద్భుతమైన అనుబంధం వాళ్ళకి, అంటే మీకు వాళ్ళందరూ నేరుగా కనిపించకపోవచ్చు కానీ వాళ్ళందరి మనసుల్లోనూ మీరు ఉన్నారని నాకు ఆ నలుగురు మహిళలతో మాట్లాడిన తర్వాత అర్థమైంది. తర్వాత ఇంత అద్భుతమైన ట్రాక్ రికార్డు ఉండి ప్రజల్లో ఇంత ఇదిగా ఉన్నప్పుడు మీరు భారతీయ జనతా పార్టీలోకి రావాలని నిర్ణయించుకున్నారు. అంటే పొలిటికల్గా చాలా పార్టీలు ఉన్నాయి, అధికారంలో ఉన్న పార్టీలు ఉన్నాయి, అధికారంలో లేకపోయినా వస్తామని ఆశించే పార్టీలు ఉన్నాయి. Why you are choosing Bharatiya Janata Party especially? Why is there any secret?
ముందు వెనక కొన్ని కథలు ఉంటాయి కదా, చెప్తాను మీకు. ఇన్ని కార్యక్రమాలు చేస్తుండగా జరిగిన విషయం అంటే, కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ గారు ఎవరైతే ఉన్నారో చిలుకూరు రామ్ కుమార్ గారు, భారతీయ జనతా పార్టీ వారు నన్ను కలవడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కాకినాడ జిల్లాకు సంబంధించిన సెక్రటరీ గారు మట్టా మంగరాజు గారు, అలాగే సత్యరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాగే వం కొత్తపల్లి గీత గారు మీకు ఐడియా ఉంటుంది. ఆవిడ ఎలక్షన్లో కూడా నన్ను ఒకసారి వారు క్యాంపెయిన్లో వారు తిరగమని చెప్తే నేను తిరిగాను. అది మన మిరియాల శిరీష గారిని గెలవడానికి కూడా నా తోడ్పాటు ఉంది దాంట్లో. అలాగే ముఖ్యమైన వ్యక్తి వేటుకూరి సూర్యనారాయణరాజు గారండి, ఆయన ఉపాధ్యక్షుడు. వారు కూడా నేను ఈ ఈ మధ్యకాలంలో ఆ చిన్న భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం చేసుకుందామని చెప్పి సభ్యత్వం చేసుకోవడం స్టార్ట్ చేసి ముప్పై వేలు సభ్యత్వం చేసుకున్న రాష్ట్రంలో ఉన్న అత్యధికంగా సభ్యత్వం చేసుకున్న వ్యక్తిగా నేనున్నాను. నాకు దగ్గరలో కూడా ఎవరు లేరండి.
Very good, very good.
ఎందుకంటే twenty six thousand Keshava Keshavareddy schools వాళ్ళు చేశారంట, నాది ముప్పై వేలు, హైయెస్ట్ పర్సన్గా నేను ఉన్నాను. ఈ స్పీడ్గా ఎలా పెరిగిపోతుంది భారతీయ జనతా పార్టీ రాజా మన జగ్గంపేట నియోజకవర్గంలో, ప్రత్యేకించి జగ్గంపేట మండలంలో ఎలా జరుగుతుందని చెప్పి ఆయన ఎంక్వైరీ చేస్తే kambala srinivasarao వ్యక్తి అక్కడ ఉన్నాడు. ఆయన వల్ల ఆయన భారతీయ జనతా పార్టీ అనగానే జనాలందరూ కూడా ఎగబడుతున్నారని చెప్పని అనగానే ఆయన డైరెక్ట్ వచ్చేసాడండి. నేను తెలుసుకున్న వెంటనే కారు తీసుకుని వచ్చేసాడు దగ్గరికి వచ్చి నాకు అభినందన చెప్తూ అభినందన చెప్తూ ఆయన ప్రెస్ మీట్ పెట్టి నాకు చాలా అభినందన చెప్పి మీరు భారతీయ జనతా పార్టీలో తప్పనిసరిగా మీలాంటి వాడు జాయిన్ అవ్వాలని చెప్పి ఆయన చాలా ఉత్సాహపరుస్తూ చెప్పారు.
Oh very good.
నేను చెప్పిన నలుగురు కూడా చాలాసార్లు నాకు మీరు వివిధ సమయాల్లో మీరు భారతీయ జనతా పార్టీలో చేరని చెప్పి వారు నాకు సలహా ఇచ్చారు.
ఈ విషయంలో ఇంకొక వ్యక్తి గురించి నేను ప్రత్యేకించి చెప్పాలి. వరసాల ప్రసాద్ అని ఇందాక చెప్పాను కదా, ఆయన ఈయనే ఈయన వచ్చాడు ఒకరోజు నా దగ్గరికి. నేను ఢిల్లీలో ఉన్నాను, ఏదో పని మీద ఉన్నాను అప్పుడు. ఉంటే ఆయన వచ్చి, తమ్ముడు నీకు వీడియో పెట్టాను చూడని చెప్పని పెట్టి చెప్పాడు. వీడియో ఓపెన్ చేసి దాంట్లో ఏముందంటే, kambala srinivasarao అనే వ్యక్తి మొట్టమొదటిగా మమ్మల్ని అందరినీ ఆలోచించేలా చేశాడు. మానవత్వమే రాజకీయ పార్టీలన్నింటికన్నా గొప్పదనే విషయాన్ని మాకు రుచి చూపించాడు. నేను ఎప్పుడు ఎవరి కష్టం గురించి చెప్పినా కానీ ఆ కష్టానికి పద వెళ్ళిపోదామని చెప్పని ఎక్కడో ఒక్కోసారి నేను అడగకపోయినా కానీ పలానా ఇంట్లో ఏదో ప్రాబ్లం అయిందంట కదా తమ్ముడు వెళ్ళి చూడని చెప్పానంటే నేను ఎంక్వైరీ చేసుకునేవాడిని. దళిత వాళ్ళకి వెళ్ళి మాలపేట, మాదిగపేట, సంజీవనగర్లో నేను వెళ్ళేవాడిని. నాకన్నా ముందు నా నా యొక్క అనుయాయుల యొక్క విషయాన్ని నాకన్నా ముందు తెలుసుకుని పలానా ఇంట్లో కష్టం వచ్చిందంట కదా వెళ్దాం వెళ్దాం ఏమైంది ప్రసాద్ గారు అని చెప్పి నాకు గుర్తు చేశాడు. మానవ అందరూ కూడా ఇప్పుడు ప్రజల్లో ఎలా ఉందనంటే అండి, ఒక కన్ఫ్యూజన్ నుంచి బయటకు వచ్చేసారు. ఎలాగంటే మానవత్వం గొప్పదా రాజకీయ పార్టీ గొప్పదా అని అంటే ఆ కన్ఫ్యూజన్ కంప్లీట్గా బయటకు వచ్చారు. ఒక ఇంట్లో పక్షవాతం వస్తే వాడి ఇంటికి వెళ్ళి పాతిక వేల రూపాయలు ఇచ్చి వచ్చేస్తే అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న పది కుటుంబాలు కూడా వెంటనే ఆలోచనలో పడతాయి, అంటే ఎలా కూడా డబ్బులు ఇచ్చేస్తారా అని చెప్పని. పాతిక వేలు ఇచ్చి వెళ్ళిపోయాడు సింపుల్. కానీ రేపు ప్రొద్దున మన ఇంట్లో కష్టం వస్తే కూడా ఒక అండగా ఒక మనిషి ఉన్నాడు, ఈ అతనితో పాటు ఉంటే మనకి కుటుంబానికి రక్షణ ఉంటుంది కదా అని చెప్పిన భావన ఉంటుంది. ఆ భావన ఈయన గ్రహించాడు. ఈయన ఈయన కుల పెద్దలు అందరూ గడిచారు. మా ఊరి మాలపేట, మాదిగపేట, సంజీవయ్య నగరు దళితవాడలు, మైనారిటీలు అందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకుని kambala srinivasarao గారు మానవత్వంతో కూడిన మనిషి, కష్టం వచ్చిందంటే ఇళ్లలో కూడా వచ్చేస్తున్నాడు, ఆయన వచ్చి కష్టాలు తీరుస్తున్నాడు. ఇక మీదట నేను వైఎస్ఆర్, ఆయన మొదట్లో చెప్పాడు, తమ్ముడు నువ్వు బాగా సక్సెస్ అయిన తర్వాత నువ్వు కండువా వేయించుకో, ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకో, తర్వాత చూద్దాం నీతో నడుస్తాను. నాకు ఎమ్మెల్యే టికెట్ ఎందుకు, నేనే అన్నాను నీతో అని చెప్పినంటే లేదు కూడా అలాంటి పరిస్థితి వస్తే నేను జాయిన్ అవుతాను అన్నాడు. అన్న నెల రోజులకే మనసు మార్చుకుని నేను వైఎస్ఆర్సీపీ సెక్రటరీ పొజిషన్ రాజీనామా చేస్తానని చెప్పడం కాకుండా మందపాటి సతీష్ యువనాయకుడు, ఈయన కూడా ఏదో పొజిషన్ ఉంది నాకు ఇంకా తెలియదు, ఈయనతో కలిసి మీటింగ్ పెట్టుకుని నాకు వీడియో పంపించి పెద్దలందరూ కలిసి దళిత వాళ్ళలో ఉండే పెద్దలందరూ కలిసి మీటింగ్ పెట్టుకుని మేము ఇక మీదట వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తూ భారతీయ జనతా పార్టీలో అని చెప్పిన వందల మంది ఆ రోజున రిజైన్ చేశారు. ఆ వీడియో నాకు పంపించాడు, వాళ్ళు మాట్లాడుకున్న వీడియో. వీని చూసి ఇప్పుడు ప్రభంజనం ఎలా ఉందనంటే అన్ని గ్రామాల నుంచి కూడా దళితులు వేలాదిగా భారతీయ జనతా పార్టీ, ఇది చరిత్ర అండి, భారతదేశంలో ఎక్కడా జరగదు. భారతీయ అంటే వైఎస్ఆర్సీపీలో రిజైన్ చేస్తే దళితులు సోదరులు సోదరీమణులు అందరూ కూడా జాయిన్ అయ్యేది ఎక్కడంటే తెలుగుదేశంలో కానీ జనసేనలో కానీ వెళ్తారు. భారతీయ జనతా పార్టీ మైనారిటీ రారు. ఈ విషయం పురంధరేశ్వరి కూడా చెప్తే ఆవిడ చాలా ఆశ్చర్యపోయింది ఆవిడ. సో అందువల్ల ఏంటంటే ఈయన కూడా నాతో పాటు అడుగులు వేయడంతో మేమందరం కలిసి పురంధరేశ్వరి గారిని చాలాసార్లు కలిసాం. మేము కలిసి మేము ఇలాగా ప్రస్తావన వచ్చినప్పుడు ఆవిడ వచ్చి జాయిన్ అవ్వమన్నారు. అంటే నేను అన్నాను, మేడం నేను భారతీయ జనతా పార్టీలో జరిగితే జాయిన్ అవుతే అది ఆంధ్రప్రదేశ్లోని భారతదేశంలో ఒక హిస్టరీగా ఉండాలి, నేను ఇలా జాయిన్ అవ్వనండి. చాలా ఎనిమిది నెలలు వెయిట్ చేశాను ఇందులో జాయిన్ అవ్వడానికి. ఈ డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడు నేను మేము ఇచ్చిన డేట్స్ ఫెయిల్ అయిన ప్రతిసారి కూడా నేను మహాగణపతిని చూసేవాడిని. స్వామి నీ పెళ్లికి వంద అడ్డంకులు అంటారు, అలాగే నాకు జాయినింగ్కి ఇన్ని అడ్డంకులు ఏంటి స్వామి అని చెప్పి నేను చాలా బాధపడుతుండేవాడిని.
నిజానికి ఆ మహాగణపతి యొక్క సంకల్పం కూడా ఎలా ఉందనంటే, యేసుక్రీస్తు వారు పుట్టినరోజు డిసెంబర్ ఇరవై ఐదు కావడం, రెండోది ఏంటంటే వాజ్పేయి గారి వందవ పుట్టినరోజు కూడా కావడం అనేది నాకు ఎంత సంతోషకరంగా ఉందనంటే చాలా హ్యాపీ ఫీల్ అనమాట. అంటే భగవంతుడి సంకల్పం, నీ కోరిక కన్నా భగవంతుడి సంకల్పం ఎప్పుడూ గొప్పగా ఉంటుంది. అలాగే నేను ఇరవై ఐదో తారీఖు నేను నన్ను మూడు రోజులు డేట్లు అడిగారు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై తీస్తే మేడం గారు ఇరవై తారీఖు చూస్ చేసుకున్నారు. దీనికి భారతీయ జనతా పార్టీ నుంచి అన్ని మూలల నుంచి, మండలాల నుంచి, నియోజకవర్గాల నుంచి శ్రీనివాస్ సార్ మీరు ఇలా జాయిన్ అవుతున్నారట, మేము చాలా సంతోషపడుతున్నామండి అంటే సంతోషపడుతున్నాం చాలామంది చెప్తారు, కానీ మీరు చేస్తున్న ఏర్పాట్ల గురించి మేము విన్నాం. పదివేల మంది జనాలు వస్తున్నారట, మీరు జర్మన్ షీట్స్ చేస్తున్నారట, ఒక్క ఒక్క రోజు ప్రోగ్రాం కోసం ఇంత భారీ ఎత్తున ఖర్చు పెట్టి పదివేల మంది భోజనాలు పెడుతూ ఎనిమిది వేల మందిని, ముఖ్యంగా అందులో దళితులు ఉన్నారు, అలాగే మైనారిటీలు ఉన్నారట. మేము ఎప్పుడు కనీవిని ఎరుగుని విధంగా ఇది ఎలా సాధ్యం చెప్పి అందరూ అడుగుతారు. నేను ఒకటే చెప్తానండి, మానవత్వం వైపు అడుగులేస్తే అన్నీ మూసుకుంటాయి, ఎవ్వరూ మాట్లాడరు. మనం తప్పు చేస్తున్నదంటే మానవత్వాన్ని చూడడం మానేసేసి, ఇప్పుడు రాజకీయ నాయకులు ఉంటారు, ఎవడు స్వార్థం కోసం వాడు జాయిన్ అవుతుంటాడు, డబ్బు సంపాదించుకోవడం కోసం జాయిన్ అవుతుంటాడు. నేను డబ్బు సంపాదించిన లేదని మీకు మొదటి నుంచి చెప్తానే ఉన్నాను. ఇప్పుడు ఈ రోజున భగవంతుడు నాకు కొంత ఇచ్చాడు, నేను ఏదో నేను వందల కోట్ల ఆస్తిపరనేం కాదు, నాకున్న దాంట్లో పది పర్సెంట్ ఖర్చు పెట్టేస్తాను. ప్రతి మతంలోనూ కూడా, ఇస్లాంలో కానీ, క్రైస్తవంలో కానీ, హిందువులో కానీ టెన్ నుంచి థర్టీ పర్సెంట్ అంటే పది నుంచి ముప్పై శాతం వరకు ఖర్చు పెట్టమని చెప్తాను. అంతకన్నా ఖర్చు పెట్టడం కూడా తప్పే, అది మన తనకమాలిన ధర్మం అంటారు అది. సో నేను అలా ఖర్చు పెట్టడం వల్ల ఈ రోజున ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు, అడిగిన వాడికి అడిగినట్టు ఇస్తున్నాను. సో దానివల్ల వచ్చే ఇబ్బంది ఏం లేదు. నేను చాలా మా ఫ్యామిలీ నుంచి కూడా మొదట్లో మీరు సనాతన ధర్మం వైపు ఎన్ని పనులు చేసినా మాకు సంతోషమే కానండి, రాజకీయ పార్టీలు వెళ్ళడం మనకు అవసరమా అని చెప్పనేవారు. నిజంగా బురద కదా అని చెప్పానండి. బురదే తప్పదు. ఇప్పుడు నిన్న ఎవరో ఎవరో పత్రిక ఎవరో ఎవరో ఒక అతను ఏదో రాశాడు, నాకు ఎందుకండి అది, ఎవడో రాసుకుంటాడు, అది తప్పు రాసుకుంటాడు, రాసుకున్నాడు తప్పే ఉంది అది. ఒకసారి నువ్వు కంపు అని తెలిసిన తర్వాత దాన్ని శుభ్రం చేద్దామని తెలిసిన తర్వాత చేతులు పెట్టంటే ఎలా కుదురుతుంది? యుద్ధంలో దిగిన తర్వాత కాళ్ళు చేతులు తెగ్గకూడదని చెప్పి ఎలా కుదురుతుంది? ఉంటాయి. మా ఒప్పించాను ఫ్యామిలీ వాళ్ళని. అంతకు ముందైతే నా ఫ్యామిలీ మెంబర్స్ చేసే మేము చేసే పనులకైతే చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడైతే మాత్రం రాజకీయాలు అంటే కూడా కొంచెం భయంగా ఉన్న వాళ్ళకి సమర్థవంతంగానే ఎదుర్కోవాలనే ధైర్యం వాళ్ళకు ఉంది. అయితే ఇప్పుడు నేను భారతీయ జనతా పార్టీలో చేరిన ప్రధాన లక్ష్యం ఏంటంటే వనరులు దుర్వినియోగం, రాజకీయ లబ్ధిని దుర్వినియోగం. మీరు గతంలో చూస్తే మైనింగ్ కానీ, అలాగే గంజాయి కానీ, అలాగే ఇసుక కానీ, లేకపోతే ప్రాజెక్ట్ ఎన్నో రకాల మద్యం కానీ, ఈ రోజుని పవన్ కళ్యాణ్ గారు పట్టుకున్న లక్ష టన్నుల బియ్యం ఎన్నిసార్లు దేశం దాటిపోయింది, ఎంత డబ్బు వచ్చింది, ఆ డబ్బుతో ఒక రాష్ట్రాన్ని కూడా ఏ విధంగా శాసించవచ్చో అంటే ప్రజలు ఏం చేస్తారంటే మా కాళ్ళు చేతులు నరుకుని వాళ్ళకే ఓటేస్తున్నాం. తప్పు కాదండి ఇది. మన డబ్బు తినేస్తున్నాడు, మన సొమ్ము తినేస్తున్నాడు తెలిసిన తర్వాత కూడా వాడికే జేజేలు కొడుతున్నాం. ఇలాంటి ఇలాంటి అరాచకం జరుగుతున్నప్పుడు మనం దాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి. పవన్ కళ్యాణ్ అంటే వాళ్ళు కానీ చంద్రబాబు నాయుడు గారు ఉంటే మాకు మాకు ఎన్డీఏ సహోదరులు, సో వాళ్ళు ఎంతో అనుభవజ్ఞులు, చాలా మంచి సనాతన ధర్మానికి పవన్ కళ్యాణ్ గారి ప్రతీక, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా గొప్ప బహుళక ప్రజ్ఞాశాలి అయిన, సో వీరందరితో పాటు నరేంద్ర మోడీ గారి యొక్క హృదయంతో కలిసి వీళ్ళందరూ పనిచేస్తున్నారు. కాబట్టి నేను చాలా సంతోషంతో ఈ రాజకీయ లబ్ధిని ప్రజలకు చేర్చాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ రాజకీయ అరంగేట్రం జరుగు చేయడానికి ఇరవై ఐదో తారీఖున మేము నిర్ణయించుకోవడం జరిగిందండి.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు మీ ఫాదర్ వైపు నుంచి కానీ లేదా మీ వైఫ్కి సంబంధించిన బంధువుల వైపు నుంచి కానీ ఎవరైనా రాజకీయాల్లో ఉండి ఆ వారసత్వం, ఆ లెగసీ ఏదైనా మీ దగ్గరకు వచ్చింది అనుకుంటున్నారా?
ఎవరు లేరండి, అసలు అసలు ఎవరు లేరండి. మా నాన్నగారు అమ్మగారు లేరు, వారు స్వర్గస్థులయ్యారు. సో నేను ఇప్పుడు ఎప్పుడు ఎవరు లేరండి, నాకు ఎవరు లేరు.
So you are
నేను వంద రూపాయలతో హైదరాబాద్కి వెళ్ళాను సార్. నేను కష్టపడి కష్టపడ్డాను జీవితంలో, చాలాసార్లు మోసపోయాను, ఎప్పుడు మోసపోతున్నాను. ఆ మోసపోయిన దానికి తిరిగి ప్రతీకార చర్య నేను ఎప్పుడు తీసుకోలేదు. మోసపోతాను, నాకు అంత మంచితనం నాకు ఎందుకుందో నాకు ఎప్పటికీ తెలియదు. అది ఒకవేళ నా మీద నా నాకే కోపం వస్తుంటుంది, ఎందుకు ఇలా మోసపోతున్నాను, నా కోపం ఎందుకు రావట్లేదని. మళ్ళీ తిరిగి వాడు ఎవడని చెప్తే అది నమ్ముతా అంటాను. అలాగ మోసపోతూ ఏంటంటే మీకు పంచభూతాలు కూడా మీరు ధర్మ, మన మనసులో ధర్మం ఉంటే, మీరు నిజంగా మంచివాళ్ళైతే పంచభూతాలు మిమ్మల్ని ఆశీర్వదిస్తాయండి. ఈ రోజున నన్ను ఎవడో మోసం చేయగల స్థాయికి నేను ఎదిగాను. ఇంకా నన్ను ఎవరో మోసం చేయలేరు. నా ఇష్టంతో నేను చేస్తాను తప్ప నన్ను ఎవరు మోసం చేయలేరు. అంటే మనం మనసులో మంచి తలుచుకుని ధర్మం వైపు అడుగులు వేస్తుంటే మనల్ని మనకి ఎవరు కూడా ఏమి చేయలేరండి. చాలా కష్టం. ఒకవేళ ఎవరన్నా మన దాంట్లో వేలు పెడితే వాడి చేతులు కాళ్ళు కాలిపోతాయి తప్ప అటువంటి మనకేం జరగదు. అది అది నా నమ్మకం.
లాస్ట్ ప్రశ్న అండి, రానున్న రోజుల్లో మన శ్రీనివాసరావు గారిని ఇక్కడ శాసనసభలో కానీ అక్కడ పార్లమెంట్లో కానీ మీ నియోజకవర్గ ప్రజలు, మీ రా జిల్లా ప్రజలు, మీ రాష్ట్ర ప్రజలు చూసే అవకాశం ఏమైనా ఉందనుకుంటున్నాం?
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అధ్యక్షుడిగా నేను స్వతంత్రుని. ఏదైనా చెప్తాను, ఏదైనా మాట్లాడతాను, నాకు నచ్చిన పనులు చేస్తాను. అది కూడా భారతీయ జనతా పార్టీకి నచ్చుతుంది. ఒక్కసారి నేను పురంధేశ్వరి గారు నాకు కండువా వేసిన తర్వాత నేను ఒక క్రమశిక్షణ కలిగిన రాజకీయ భారతీయ జనతా పార్టీ సేవకుడిగా మాత్రమే నేను ఉంటాను. అది నిర్ణయాలు అనేది అధిష్టానానికి సంబంధించిన విషయం. నేను ఎప్పుడూ కూడా నాకు ఇది నాకు కోరికలు ఉండకూడదు. ఒకవేళ కోరికలు ఉంటే మనం డిసప్పాయింట్ అవుతాం. డిసప్పాయింట్ అయిన దగ్గర నుంచి అనేక రకాలైన మనసులో ఆలోచనలు వస్తుంటాయి. నేను అటువంటి అటువంటి కోరికలతో నేను ఏమీ రావడం లేదు. నేను చాలా చాలా ముఖ్యంగా చెప్తున్నాను, అధిష్టానం ఎటువంటి నిర్ణయాలు తీసుకుని నువ్వు కార్యకర్తగానే ఉండంటే సామాన్య కార్యకర్తగా ఉంటాను, లేదా నువ్వు రాష్ట్ర స్థాయిలో పనిచేసే దమ్ము నీకు ఉంది చేయమంటే రాష్ట్ర స్థాయిలో చేస్తాను, నాకు ఆ శక్తి ఉంది. లేదు నువ్వు ఇంకా జాతీయ స్థాయిలో కూడా పనిచేయగలవు, నీ ఇంగ్లీష్ నేను ఇంగ్లీషు హిందీ అనర్గళంగా మాట్లాడగలనండి, నువ్వు ఆ స్థాయిలో పనిచేయగ నీకు అవకాశం ఇస్తుంటే ఆ స్థాయిలో కూడా పనిచేస్తాను. నాకు ఎందుకంటే మిగతా వాళ్ళలాగా నాకు ఫ్లైట్ టికెట్ బుక్ చేయండి, ఎవరికో ఫోన్ చేసి అడగడం, లేకపోతే నాకు డబ్బులు ఏమని చెప్పినా నాకు అవసరం లేదు, నా కెమెరామెన్ తీసుకుని బయలుదేరిపోతాను. నేను నేను ఆ స్థాయిలో కూడా విస్తృతమైన స్థాయిలో పనిచేస్తాను. బట్ ఏదైనా కానీ అది అధిష్టానం నిర్ణయంతో మాత్రం పనిచేస్తాను తప్ప క్రమశిక్షణ కలిగిన సైనికుల్లా ఉంటానే తప్ప నేను అధిష్టానానికి మించి నేను మాట్లాడడానికి ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి నేను దానికి సమాధానం నా దగ్గర ఉండదు. మీరు వెళ్ళి పురంధరేశ్వరి గారినో లేకపోతే పోయి నరేంద్ర మోడీ గారిని ఎవరిని అడిగితే వాళ్ళు సమాధానం చెప్తారు.
అంటే ఇది మా ఇది నా ప్రశ్న కాదు కానీ కోరిక, కోరికకిను ప్రశ్నకి తేడా ఉంది.
తర్వాత
మా నియోజకవర్గంలో వాళ్ళందరూ కోరుకుంటున్నాం కాబట్టి మాత్రమే ఆ ప్రశ్న వేశాను.
మీ కోరికను నా పరిధి దాటి మించి ఆన్సర్ చెప్పలేను. అందుకని నేను ఎప్పుడు కూడా నా పరిధిలో నేను బ్రతకాలి. ఎవరైనా సరే ఒక ఒక ఇప్పుడు నా నా దాంట్లో స్వతంత్రంగా ఆన్సర్ చెప్పగలను. నేను ఒక ఆర్గనైజేషన్లో జాయిన్ అయిన తర్వాత దాని సిద్ధాంతాలు ఎలాగున్నాయో చూసుకుని ఆ సిద్ధాంతాల ప్రకారం మాట్లాడాలి తప్ప నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడగలను. అందువల్ల శాసనసభలు, పార్లమెంట్లు ఇవన్నీ నేను మాట్లాడే కాదండి, అధిష్టానం మాట్లాడుతుంది. సరే అండి, రైట్ అండి.
సో ఈ ఈ తాను ప్రజలకు ఇంతవరకు చేసినవి సేవలు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, వాటితోటి సంతృప్తి చెందినప్పటికీ ఇంకా చేయాల్సింది ఉంది. అందుకనే నేను రాజకీయాల్లోకి వస్తున్నాను. అలాగే ప్రజాప్రతినిధి కావడం అనేది నా చేతుల్లో లేదు. అధిష్టానం ఏం చెప్తే అది చేస్తాను. రాష్ట్రంలో పనిచేయమంటే అక్కడ చేస్తాను, లేదా ఢిల్లీలో పనిచేయమంటే అక్కడ చేస్తాను అని చెప్తున్నారు. వీటన్నిటి వెనక శ్రీనివాసరావు గారి వినయం మాత్రమే మనకు కనబడుతుంది. అలాంటి శ్రీనివాసరావు గారు మరీ అతి తొందరలోనే అత్యున్నత స్థాయికి చేరాలని మనస్ఫూర్తిగా స్వతంత్ర ఛానల్ కోరుకుంటోంది. కెమెరామన్ రాజుతో ముక్కామల చక్రధర్, స్వతంత్ర ప్రత్యేక ప్రతినిధి.